Vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్లో ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు జింక శ్రీనివాస్ ఆధ్వర్యంలో మాదిగ అమరవీరుల దినోత్సవం నిర్వహించారు. జాతి కోసం పోరాడి ప్రాణాలర్పించిన అమరుల త్యాగాలను కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు జాతి కోసం ప్రాణాలు అర్పించిన వారికి నివాళులు అర్పించామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు అవునూరి ప్రభాకర్, గుండా థామస్, బొడ్డు రాములు, సీనియర్ ఎంఆర్పీఎస్ నాయకులు గుడిసె మనోజ్, దోమకొండ మనోజ్, జింక శ్రీకాంత్, కొమ్ము శంకర్, రవి, భాస్కర్, ప్రసాద్ తదితరులు ఉన్నారు.
మరి మార్చి ఒకటి మాదిగ అమరవీర సంస్కరణ దినోత్సవాన్ని ఈరోజు vemulawada మండలం మండలంలో మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరి మాదిగ అమరవీరులకు గత మూడు దశాబ్దాల కాలంలో మరి అమరులైన అసూలు బాసిన మాదిగ అమరవీరులకు ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అరే అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ ఫలాలు అందే దిశగా మరి రోజులు దగ్గర పడ్డాయి. అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా మరి ఆమోదం తెలిపింది ఎస్సీ వర్గీకరణ గురించి. మరి కొద్దిగా శాస్త్రీయబద్ధంగా జరగలేదు, కొన్ని లోపాలు జరిగినాయని చెప్పి గౌరవ మంద మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వానికి విన్నవించినప్పుడు జస్టిస్ సమీర్ సమీర్ అఖ్తర్ కమిటీని మరి ఈ యొక్క మార్చి పది తారీఖు వరకు గడువు పొడిగించడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఏదైతే లోపాలు ఉన్నాయో ఎస్సీ వర్గీకరణలో మరి ఆ యొక్క లోపాలను సవరించి ఏ మూడు గ్రూపులు కాకుండా ఏబిసిడి వర్గీకరణ అనేది జరగాలని మరి సూచన చేయడం జరిగింది. ఆ సూచన ప్రాయంగా మరి గవర్నమెంట్ కూడా దీనికి అనుకూలంగా స్పందించి ఈ యొక్క వర్గీకరణ ఫలాలు యాభై తొమ్మిది కులాలకు అందే విధంగా మరి అమరుల ఆశయాలను అలా వాళ్ళ ఆత్మ శాంతించే విధంగా వారి ఆశయాలను సాధించి కొనసాగించే విధంగా మరి ఉండాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ. ముఖంగా మరి మాదిగ అమరవీరులకు గత మూడు దశాబ్దాల కాలంలో మరి అమరులైన అసూలు బాసిన మాదిగ అమరవీరులకు ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అరే అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ ఫలాలు అందే దిశగా మరి రోజులు దగ్గర పడ్డాయి. అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా మరి ఆమోదం తెలిపింది ఎస్సీ వర్గీకరణ గురించి. మరి కొద్దిగా శాస్త్రీయబద్ధంగా జరగలేదు, కొన్ని లోపాలు జరిగినాయని చెప్పి గౌరవ మంద మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వానికి విన్నవించినప్పుడు జస్టిస్ సమీర్ సమీర్ అఖ్తర్ కమిటీని మరి ఈ యొక్క మార్చి పది తారీఖు వరకు గడువు పొడిగించడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఏదైతే లోపాలు ఉన్నాయో ఎస్సీ వర్గీకరణలో మరి ఆ యొక్క లోపాలను సవరించి ఏ మూడు గ్రూపులు కాకుండా ఏబిసిడి వర్గీకరణ అనేది జరగాలని మరి సూచన చేయడం జరిగింది. ఆ సూచన ప్రాయంగా మరి గవర్నమెంట్ కూడా దీనికి అనుకూలంగా స్పందించి ఈ యొక్క వర్గీకరణ ఫలాలు యాభై తొమ్మిది కులాలకు అందే విధంగా మరి అమరుల ఆశయాలను అలా వాళ్ళ ఆత్మ శాంతించే విధంగా వారి ఆశయాలను సాధించి కొనసాగించే విధంగా మరి ఉండాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మూడు దశాబ్దాల ఈ ఉద్యమ చరిత్రలో మరి మాదిగ అమరవీరులు జాతి కొరకు, జాతి విముక్తి కొరకు, హక్కుల కొరకు కొరకు వాళ్ళు ప్రాణత్యాగాలు చేశారు కాబట్టి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారు నిజమైన వాళ్ళ ఆశయ సాధన, వాళ్ళ అమరతత్వాన్ని పురస్కరించుకొని నిజంగా వారికి ఎస్సీ ఈ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ జరిగింది. మరి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఒకటి తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పును ఆమోదించిన దాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం మరి వాళ్ళ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎస్ ఏబిసిడి అని మాలా మాది ఉపకులాలకు, మాలా మాది ఉపకులాలకు ఏ వర్గాన్ని మా కులాలు ఉన్న వారికి ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా జనాభా ఎంతనో జనాభా తమాషా ప్రకారము వారి వాట వారికి ఉండడానికి మాదిగలం ఉన్నాము, మా వాట మాకు ఉండాలి, మాయు ఎవరి అవసరం లేదు, మాకు అవసరం మాయు ఎవరికి పోవద్దు. కాబట్టి యాభై తొమ్మిది కులాల చుట్టను ఖచ్చితంగా సమన్వయంగా చేయాలని ఏదైతే మొన్న రేవంత్ రెడ్డి గారు రెండు రోజుల్లో ఒక తీర్మానం చేశారు, ఏబిసి అని మూడు చేసి వర్గించడం జరిగింది. అలా కాకుండా ఏబిసిడి చేసి నాలుగు నాలుగు భాగాలు చేసి కింది స్థాయిలో ఉన్న వారికి సుత మాలా మాది ఉపకులాలు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఆ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగినప్పుడే అమరవీరులకు నిజంగా మేము నివాళులర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగాను సమన్వయం చేసి ఖచ్చితంగాను మాలా మాది ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పి వినపిస్తున్నాం.